హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని బాబాను కోరుకుంటున్నానండి. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ టైం కదండి. పిల్లలకి ఎగ్జామ్స్ అంటే మనకి ఎగ్జామ్స్ లాగా అయిపోతాం కదండి. చాలా టెన్షన్ పడతాం. వాళ్ళు రాయడం ఏమో కానీ వాళ్ళకన్నా ఎక్కువ మనం టెన్షన్ పడతాం. మనం టెన్షన్ పడి పిల్లల్ని టెన్షన్ పెట్టి వాళ్ళని భయపెట్టేస్తూ ఉంటాం. కానీ ప్రతి తల్లిదండ్రులకి పిల్లల ఎగ్జామ్స్ అనగానే ఎంత టెన్షన్ ఉంటుందో అనేది నాకు తెలుసండి. అందుకనే మనం టెన్షన్ పడకుండా, పిల్లల్ని టెన్షన్ పెట్టకుండా, వాళ్ళు హాయిగా పీస్ఫుల్గా వెళ్ళి ఎగ్జామ్స్ ధైర్యంగా ఏ టెన్షను లేకుండా రాయగలిగే శక్తిని ఒక తల్లిగా ఇంట్లో ఉండి మనం మాత్రమే పిల్లలకి ఇవ్వగలమండి. ఆ ధైర్యాన్ని మనమే ఇవ్వాలి. అలా వాళ్ళు ధైర్యంగా వెళ్ళి ఎగ్జామ్స్ రాసి రావాలి అంటే మనం ఇంట్లో వాళ్ళని చక్కగా ప్రిపేర్ చేయాలి. అది ఎలా ప్రిపేర్ చేయాలి అనే దాని గురించే నేను చెప్పాలనుకుంటున్నానండి. పిల్లలు ఎగ్జామ్స్ అప్పుడు పాపం చాలా టెన్షన్ పడతారు. చదివింది గుర్తుండదు కొంతమందికి, గుర్తున్న ఎగ్జామ్స్ టైంలోకి వెళ్ళేసరికి ఎగ్జామ్స్ టైంలో మర్చిపోతూ ఉంటారు. అలా వాళ్ళు టెన్షన్ పడకుండా వాళ్ళని ఒక పీస్ఫుల్ వాతావరణంలో వాళ్ళని కనుక మనం ఉంచితే వాళ్ళ ఎగ్జామ్స్ టైంలో టెన్షన్ పడరండి. చక్కగా ఎగ్జామ్స్ అప్పుడు వాళ్ళని ఎర్లీగా పడుకోబెట్టి ఎర్లీ మార్నింగ్ వాళ్ళని ప్రశాంతంగా లేపాలండి. ఊరికే హడావుడిగా లేగు, చదువు, ఇప్పుడు ఈరోజు ఎగ్జామ్ ఉంది, నువ్వు రాయాలి, సరిగా రాయకపోతే మాత్రం నేను ఊరుకోను, ఈసారి మార్కులు తక్కువ వస్తే నేను అస్సలు ఊరుకోను, అది ఇది అంటూ వాళ్ళని భయపెడుతూ బెదిరిస్తూ లేపకుండా చక్కగా వాళ్ళని నిదానంగా లేపాలండి. లేవమ్మా, ఈరోజు ఎగ్జామ్ ఉంది, నువ్వు చదువుకోవాలి అని నిదానంగా వాళ్ళని ప్రశాంతంగా వాళ్ళని లేపి ఒక 10 నిమిషాలు అలా కూర్చొని ఇచ్చిన తర్వాత కొంచెం సేపు మెడిటేషన్ చేయించండి పిల్లలతోటి. ఒక 10 నిమిషాలు మెడిటేషన్ చేస్తే వాళ్ళకి మైండ్ అనేది చక్కగా ప్రశాంతంగా అవుతుంది. అప్పుడు బుక్స్ ఇచ్చి వాళ్ళని చదువుకోమంటే చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ చదువుకున్నా కూడా వాళ్ళు చదివిందంతా మైండ్కి ఎక్కుతుంది. తర్వాత మనం చెప్పాలి, ఏం టెన్షన్ పడకమ్మా, నీకు వచ్చింది మాత్రమే రాయి, నువ్వు చదవగలిగింది నీకు గుర్తున్నదే రాయి, ఏ టెన్షను పడకు. ఫస్ట్ క్వశ్చన్స్ నీకు ఏ క్వశ్చన్స్ అయితే వచ్చినావో వాటికి మాత్రమే ఆన్సర్ ఫస్ట్ రాసేయి, తర్వాత రాని వాటి గురించి నిదానంగా ఆలోచించి రాయి. అస్సలు టెన్షన్ పడద్దు, నీకు ఎన్ని మార్కులు వచ్చినా ఎలా వచ్చినా మేము ఏమి నిన్ను అనము, నువ్వైతే నువ్వు నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నువ్వు రాయడం అయితే చక్కగా రాయి, నువ్వు చదివావు బాగా, నువ్వు రాయగలవు, నీకు ఇది ఉంది, నువ్వు చక్కగా రాస్తావు, బాగా చదువుతావు, కాబట్టి నువ్వు బాగా రాస్తావు అన్న ఒక ధైర్యాన్ని మనం వాళ్ళకి ఇస్తూ వాళ్ళని ఎగ్జామ్స్కి పంపించాలండి. ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి ఒక ధైర్యం ఉంటుంది. అమ్మ నాకు ఎంత పీస్ఫుల్గా చెప్పింది కదా, అమ్మ నాకు ఇంత ధైర్యాన్ని ఇచ్చింది, నేను నాకు వచ్చిందే రాస్తాను అని కూర్చుని ప్రశాంతంగా కూర్చుంటారు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకి చదివిందంతా గుర్తుంటుంది కాబట్టి చక్కగా వాళ్ళు ఎగ్జామ్ రాయగలుగుతారు. తర్వాత వచ్చిన తర్వాత కూడా రాగానే ఎలా రాసావు, బాగా రాసావా, మార్కులు బాగా వస్తాయా అది ఇది అని అనకుండా ఏమ్మా ఎలా ఎగ్జామ్ రాసావు, నీకు గుర్తున్నాయన్నీ వచ్చినాయా, రాసావా అని మనం అడిగినప్పుడు వాళ్ళు ఇచ్చే సమాధానం వేరేగా ఉంటుంది. అలా కాకుండా మనం ఊరికే టెన్షన్ పడి అడుగుతున్నప్పుడు వాళ్ళు ఒకవేళ రాయలేకపోతే అప్పుడే వాళ్ళు టెన్షన్ పడిపోతారు. అమ్మో అమ్మ ఇలా అడుగుతుంది, నాకు ఎలా వస్తాయో మార్కులని. అలా వాళ్ళు టెన్షన్ పడకుండా ఉండాలంటే మనం కొంచెం నిదానంగా ఓపికతో వాళ్ళతో ఉండాలండి. నీకు ఏ ఏ మార్కులు వచ్చినా మేము ఏమి అనమమ్మా, నువ్వు జాగ్రత్తగా రాయి, నువ్వు రాయగలవు, నీకు ఆ శక్తి ఉంది, నువ్వు అన్నీ గుర్తుపెట్టుకుని రాయగలిగే శక్తి నీకు ఉందమ్మా, నువ్వు రాస్తావు, నువ్వు చక్కగా చదువుతావు, నువ్వు ఎర్లీ మార్నింగ్ లేస్తావు, లేచి చక్కగా చదువుతావు అనే కొన్ని మాటలు చక్కగా వాళ్ళకి చెప్తూ వాళ్ళని కనుక మనం ప్రశాంతంగా లేపి చదివించగలిగితే వాళ్ళు చదువుతారు. అలాగే వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తూ వాళ్ళని టెన్షన్ పెట్టకుండా, మనం టెన్షన్ పడకుండా ప్రతిదీ ఫుడ్ విషయంలో కూడా మనం ఎగ్జామ్స్ టైంలో కొంచెం ఫుడ్ విషయం కూడా కొంచెం వాళ్ళని కేర్ తీసుకుంటూ జాగ్రత్తగా ఫుడ్ పెట్టుకుంటూ వాళ్ళని బాగా చూసుకోగలిగితే ఎగ్జామ్స్ని వాళ్ళు చాలా ఈజీగా ఎగ్జామ్స్ అనే ఒక పెద్ద టెన్షన్ నుంచి వాళ్ళు బయటపడతారు. ఎగ్జామ్స్ కూడా చక్కగా రాస్తారు. పిల్లలు ఫ్యూచర్లో మంచిగా ఎదుగుతారండి. Thank you అండి. Thank you very much.